హాయ్ నమస్తే అండి, నేను Sarangapani. ఈరోజు వీడియోలో మా శ్రేయోభిలాష్ అని చెప్పచ్చు, మా బావమరిది.
గట్టిగా ఉన్నది ఇది, చాలా గట్టిగా
కాకపోతే వాడు ప్రతి దానికి మాత్రం నాకు కొంచెం ఏదైనా ఉంటే సపోర్ట్ అనేది మనకు ఉంటుంది.
ఎక్సలెంట్ ఉంది కాయ ఇది.
కాకపోతే బ్యాలకి ఏంటంటే తను వచ్చిన రోజు మాత్రం కొంచెం మనకు అన్ని పనులు అయితే ఏం లేవు. సరే ఏమైనా ఉంటే మాత్రం పంపించే ప్రయత్నం చేస్తా. ఓకే అండి, వీడియోలోకి వెళ్దాం.
ఇది బనానా ఫ్రూట్, న్యాచురల్గా పండిన బనానా ఫ్రూట్ ఇది. సూపర్ ఉన్నది ఇది,
అదే మరి మనం ఏందనుకుంటున్నాం,
చాలా స్వీట్ ఉన్నది బనానా ఫ్రూట్ ఇది.
ఇంకా పూర్తిగా పండు మగ్గలేదు. కట్ చేసి 5 రోజులు అవుతుంది, 5 రోజులు ఎక్కువనే అవుతుంది, 1 వీక్ అవుతుంది. కానీ జస్ట్ ఒక 2-3 రోజులు వద్దురా నువ్వు బట్టల మీద పడితే కట్టమే వదులుకోవాలి ఆ బట్టలు.
అంటే ఏమవుతుంది ఎప్పుడు అసలు ఇక్కడ ఈ ఏరియాలో మా బావ దగ్గర అరటికాయలకు కొదవలేదు.
అదే పప్పు
మీరు ఎప్పుడు వచ్చినా అరటికాయలు అయితే దొరుకుతుంది, ఏది దొరికినా దొరకపోయినా అరటికాయలు అయితే ఎప్పటికీ రెగ్యులర్గా అవైలబిలిటీ ఉంటుంది, ఫ్రీ ఆఫ్ కాస్ట్. మా పెద్దమ్మ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో.
కొత్త చెట్టు ఉంది. రాజమండ్రి తీసుకొచ్చిన మొక్క,
రాజమండ్రి
ఇది గోల్డెన్ మ్యాంగో. ఇది 700 రూపాయలు పడ్డది మనకు మొక్క. చూసినా ఎట్లా ఇస్తాను,
అదే దానికి ఎట్లా పోతానే నీళ్ళు, ఎక్కడి నుంచి పోతాను నీళ్ళు వాటర్?
ఇట్లా పైప్ ఉంటుంది, పనస, ఆ పక్కకు యాపిల్ బేరు.
బిడ్డ నీ కథ వేరే లెవెల్ ఉన్నదిరా.
ఫ్రీ ఉంటే వస్తాం, చూస్తాము, చేస్తాము.
మామూలుగా కందికాయ ఇంత కాస్తుందని అనుకోలే, కానీ నాటుకోళ్ళు కింద పడుకుంటాయి అన్న ఆలోచనతోనే ఏదో ప్లాన్ చేసిన, కానీ వర్కౌట్ అయింది. తర్వాత మాత్రం బాగా మేకలు తిన్నాయి, కాకపోతే ఇంకా బాగొచ్చు. ఓకే అండి, ఇది వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా.
చూడండి ఫ్రెండ్స్,
ఈ వీడియో కనుక నచ్చితే దయచేసి నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you.
అమ్మ ఉడకబెట్ట అని అంటాడు పోగానే. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా కందికాయ పోయినాక ఉడకబెట్టుకొని తినుడే.